ఓం నమో వెంకటేశాయ. సులభ దర్శన ప్రాప్తిరస్తు. అవగాహనతోనే శీఘ్రంగా తిరుమల యాత్ర అన్నమాట. అంటే ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరగనున్న శ్రీవారి బ్రహ్మోత్సవాలకు, అంటే రేపు జరగనున్న శ్రీవారి బ్రహ్మోత్సవాలకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలి వస్తారు. వీరు అవస్థలు పడకుండా తిరుమల చేరుకొని టీటీడీ సౌకర్యాలను సద్వినియోగం చేసుకుంటే వాహన సేవలు, శ్రీవారి దర్శనాన్ని సులభంగా శీఘ్రంగా చేసుకోవచ్చు. యాత్రికుల వసతి సముదాయము ఒకటి అంటే P S, P S two, P S three అని పద్మనాభ నిలయంలో భక్తులకు లాకర్ల సదుపాయం, వసతి కళ్యాణకట్ట, భోజన వసతి అందుబాటులో ఉంటాయి. ఈ నెల ఇరవై ఐదున సీఎం చంద్రబాబు ప్రారంభించిన అనంతరం పిఎస్ ఫైవ్ అందుబాటులోకి రానుంది. అయితే తిరుమలలోని వసతి గదులు ఎలా ఉన్నాయి అనే దాని గురించి మనం తెలుసుకున్నట్టయితే, అంటే ఈరోజు అంటే రేపటి దాని గురించి సిఆర్ఓ ఆఫీస్లో మూడు వేల ఐదు వందల గదులు, విఐపి ఏరియాకు నూట డెబ్బై.